హాయ్ ఫ్రెండ్స్, నీలీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు నేను మీకు టాసల్స్లో ఇంకొక వెరైటీ చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్లీ వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు, బిగినర్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చు. మనకి మెయిన్ ఏంటంటే ఈ కుచ్చులు చేసుకున్నప్పుడు ఎక్కువగా ఈ థ్రెడ్స్ని మనం యూస్ చేయడం అది ఉంటుంది కదా, అలాంటివి ఏమీ అవసరం లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి నేను ఇక్కడ ఈ ట్యూబ్ బీడ్స్ వాడుతున్నాను, చూస్తున్నారు కదా ఈ లెంత్లో ఉన్న ట్యూబ్ బీడ్స్. అలాగే ఇంకా మనకి ఏవైనా గోల్డ్ బీడ్స్ కానీ లేదు క్రిస్టల్ బీడ్స్ కానీ ఇలా ఉన్నవి ఏవైనా తీసుకోవచ్చు. ఇది మన చాయిస్, మనకి ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మీకు మామూలుగా చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ ఈ గోల్డ్ కలర్ది ఈ లేస్ ఒకటి తీసుకున్నాను. సో దీని మీద వేసి చూపిస్తాను. మీరు కావాలి అనుకుంటే ఇలాంటి గోల్డ్ కలర్ లేస్ మీద పొడుగ్గా ముందు కుట్టేసుకుని దీన్ని శారీ పళ్ళు కూడా అటాచ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మీకు కొద్దిగా చిన్నది చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అన్నది. ఇందులో నేను టూ కలర్స్ వాడుతున్నాను. ఒకటి క్రిస్టల్స్, జస్ట్ మీకు ఎలా ఉంటుంది క్రిస్టల్స్తో అని చూపించడానికి అన్నట్టు. అలాగే నెక్స్ట్ గోల్డ్ బీడ్స్. ఈ బీడ్స్ కూడా నేను కొద్దిగా పెద్ద సైజు యూస్ చేస్తున్నాను, ఫ్లవర్ మీకు క్లియర్గా కనిపించాలని. సైజ్ అన్నది మన ఇష్టము, మనకి ఎంత సైజులో కావాలి అంటే అంత సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా కొద్దిగా దీన్ని కట్ చేస్తాను. ఇవి మనకి కావాలి అనుకుంటే దగ్గర దగ్గరగా తీసుకోవచ్చు, లేదు వన్ ఇంచ్ గ్యాప్లో తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఉన్న ఒక లేస్ది పీస్ కట్ చేసి తీసుకున్నాను. దీనికి నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లోని మార్కింగ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా హాఫ్ ఇంచ్ గ్యాప్లోని. సో మనకి కావాలి అనుకుంటే వన్ ఇంచ్లో చేసుకోవచ్చు, లేదు హాఫ్ ఇంచ్లో చేసుకోవచ్చు. మీకు దగ్గరగా కావాలి దూరంగా కావాలి అన్న దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక సిక్స్ ఇంచెస్ది గోల్డ్ కలర్ది లేస్ తీసుకున్నాను. సో దీని మీద ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. యాక్చువల్లీ దీని మీద నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో మార్క్ కూడా చేశాను. సో మనకి ఏంటంటే కుట్టుకున్నప్పుడు ఎంత డిస్టెన్స్ ఉండాలి అన్నది ముందే మనం మార్క్ చేసి పెట్టుకోవాలి. సో అలాగే ఇక్కడ కాటన్ థ్రెడ్ ఒకటి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది నార్మల్ కాటన్ థ్రెడ్. నీడిల్ మాత్రం కొద్దిగా సన్నగా ఉన్నది తీసుకోవాలి, ఎందుకంటే ఇది ట్యూబ్స్లోంచి ఎక్కాల్సి ఉంటుంది కదా. సో ముందుగా మనము ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మార్కింగ్ దగ్గర నీడిల్ని ఎక్కించి ఇక్కడ లాక్ చేసేద్దాము.
ఇలా లాక్ చేయడం వల్ల ఏంటవుతుందంటే ఇది గట్టిగా పట్టుకుని ఉంటుంది, మనకి స్టిచ్ అన్నది ఊడిపోదు. సో ఇలా లాక్ చేసాం కదా. ఇప్పుడు ఏంటంటే ముందుగా గోల్డ్ బీడ్స్ కుట్టి చూపిస్తాను. ఒక గోల్డ్ బీడ్ ఎక్కించుకోవాలి. అలాగే ఒక ట్యూబ్ బీడ్ ఉంది కదా, గ్లాస్ ట్యూబ్ బీడ్, ఇది ఎక్కించుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ గోల్డ్ బీడ్స్ ఎక్కించాలి. సో మనం అంటే ఒక ఫ్లవర్ ప్యాటర్న్ తయారు చేస్తున్నాం కాబట్టి ఫైవ్ బీడ్స్ ఎక్కించాలి. ఇలాగా మనం ఒక గోల్డ్ బీడ్, ఇంకా ఒక tube bead, five gold beads ఎక్కించాము. ఎక్కించిన తర్వాత జస్ట్ ఈ ఫైవ్ బీడ్స్ని వెనక్కి వదిలేసి ఈ గ్లాస్ బీడ్ ఉంది కదా, దీంట్లోంచి మనం మళ్ళా నీడిల్ని పాస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా పాస్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు ఇలా పాస్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ ఫస్ట్ కుట్టిన ఈ గోల్డ్ బీడ్ ఉంది కదా, దీంట్లోంచి కూడా తీయాలి. సో ఇది కొద్దిగా మనం అడ్జస్ట్ చేసుకుని దీన్ని టైట్గా కుట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని జస్ట్ మనం మళ్ళీ ఇక్కడ ఒక లాక్ చేసేయాలి. చేసేసి దీన్ని సెక్యూర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కుట్టు వేసేసుకోవాలి. ఇది మనం కావాలి అనుకుంటే కట్ చేసేసుకోవచ్చు థ్రెడ్ని, లేదు అనుకుంటే ఈ నెక్స్ట్ ఉంది కదా దీంట్లోకి మనం తీసుకెళ్ళిపోవచ్చు. సో ప్రతిసారి కట్ చేయాలి అనుకుంటే చికాకు అనుకున్నప్పుడు మనం ఈ రకంగా చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఒక లాక్ వేస్తాము. ఇప్పుడు ఇక్కడ నేను గోల్డ్ బీడ్స్ వేసి చూపించాను కదా, నెక్స్ట్ క్రిస్టల్ వేసి కుడదాము, ఎలా ఉంటుంది అన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది. సో సేమ్ అలాగే ఒక ముందుగా ఒక క్రిస్టల్ ఎక్కించుకోవాలి. నెక్స్ట్ ఒక ట్యూబ్ బీడ్ ఎక్కించుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ క్రిస్టల్స్ ఎక్కించాలి.
సో ఈ క్రిస్టల్స్ అన్నవి మనకి జనరల్గా శారీకి మ్యాచింగ్లో తీసుకుని కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి. ఎప్పుడు ఒకటే రకంగా మనం థ్రెడ్స్ని యూస్ చేసి కుచ్చులు తయారు చేసుకునే కంటే ఇలా కూడా మనం డిఫరెంట్గా ట్రై చేయొచ్చు, చాలా అందంగా ఉంటుంది అవుట్పుట్. సో ఇక్కడ మళ్ళీ చూస్తున్నారు కదా, నేను ఫైవ్ క్రిస్టల్స్ ఎక్కించాను. ఒక క్రిస్టల్ ముందు ఎక్కించాను, ఒక ట్యూబ్ బీడ్, మళ్ళీ అలాగే ఫైవ్ క్రిస్టల్స్. ఇప్పుడు ఈ క్రిస్టల్స్ని వదిలేసి ఈ ట్యూబ్ బీడ్లోంచి మనం నీడిల్ని పాస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా చేసినప్పుడు ఆటోమేటిక్గా కిందన మనకి ఒక ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ క్రిస్టల్లోంచి కూడా నీడిల్ని పాస్ చేసి జస్ట్ ఇక్కడ మనం ఒక నాట్ వేసుకోవాలి టైట్గాను. ఇలాగా బ్యాక్కి తిప్పి ఇక్కడ ఒక నాట్ వేసి దీన్ని సెక్యూర్ చేసేసుకోవడమేను. సో మనకి చూసారు కదా, ఒక గోల్డ్ బీడ్స్ తోటి ఒక ఫ్లవర్, ఇంకా క్రిస్టల్స్ తోటి ఒక ఫ్లవర్ తయారు చేసాము. ఇలా ఈ రకంగా ఇక్కడ ఇదంతా మొత్తం కుట్టేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అన్నది. సో మనవి కుచ్చులు రెడీ అయిపోయాయి, చూస్తున్నారు కదా, టసల్స్ ఇలా ఉంటుంది ఓవరాల్గా వీటి లుక్. సో ఇందులో నేనైతే టూ కలర్స్ మీకు క్రిస్టల్స్ ఇంకా బీడ్స్ ఈ రెండు కూడా కుట్టి చూపించాను. మీకు కావాలి అనుకుంటే ఇలా కుట్టుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ సింగిల్ కలర్తో కూడా కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో మీరందరూ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.